Hello viewers, నమస్కారం. Welcome to LAW DESK channel. జనరల్గా ఎవరైనా ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ జరిగినప్పుడు ఎవరో ఒకరు మూడో వ్యక్తి రావడము, గొడవకు కారణం తెలుసుకోవడము, కొంచెం పరిష్కారం సైడు వీళ్ళని వాళ్ళని సంధానం చేయడము జరుగుతుంటుంది. ఇక గ్రామ పెద్ద తగాదాలు జరిగినప్పుడు గ్రామ పెద్ద దగ్గరికి వెళ్ళడము, గ్రామ పెద్ద పరిష్కారం చేయడము, దీన్నే మధ్యవర్తిత్వము అంటారు. అయితే ఇప్పుడు మనుషుల్లో ఆలోచన విధానం మారింది. డైరెక్ట్గా మాట్లాడాలి అనే ఒక ఇంట్రెస్ట్ తగ్గిపోయి అదొక మేము తగ్గిపోతున్నామేమో అనే ఒక ఫీలింగ్ తోటి జనాలు ఏం చేస్తున్నారు, ఈగోయిస్టిక్ మెంటాలిటీకి పోయి డైరెక్ట్గా కోర్టులలో కేసులు వేసుకోవడం మొదలుపెట్టారు. ఇవి కోర్టుకు కూడా రాను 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 కోర్టుకు భారంగా మారిపోతుంది. రోజులో కొన్ని వేల కేసులు తయారవ్వడము, ఆ కేసుల్లో జడ్జిమెంట్స్ రావడానికి కొన్ని సంవత్సరాలు పట్టడము, సమస్య పరిష్కారం తొందరగా రాకపోవడము, దానివల్ల కుటుంబ సమస్యలు ఏంటి, ఆస్తి తగాదాలు ఏంటి, దీనిలో నలిగిపోవడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ కాలంలో కోర్టులు కూడా ఈ మధ్యవర్తిత్వానికి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. అంటే కోర్టులో కూడా మధ్యవర్తిత్వాన్ని కోర్టు మీడియేషన్స్ అనేవి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అసలు ఈ కోర్టు మీడియేషన్స్ అంటే ఏంటి? కోర్టు మధ్యవర్తిత్వము, కోర్టు మీడియేషన్ అనేది వివాదాన్ని పరిష్కరించడానికి ఒక ప్రత్యామ్నాయ మార్గం అన్నమాట. ఇది న్యాయస్థానం ఆధ్వర్యంలోనే ఒక నిపుణులైనటువంటి మధ్యవర్తిని సమక్షంలో రెండు పక్షాల మధ్య చర్చల ద్వారా పరిష్కారం చేసుకునేటువంటి ఒక ప్రక్రియ. ఈ విధానం ద్వారా తక్కువ ఖర్చుతో పరస్పర సమ్మతితో పరిష్కార పరిష్కారం చేసుకునే వీలు ఉంటుందన్నమాట. కోర్టులో నేరుగా తీర్పు ఇవ్వకుండా ఇరుపక్షాల మధ్య అవగాహన వచ్చేటట్టుగా ఒక మానవీయ పద్ధతిలో జరిగేటువంటి ఈ ప్రక్రియ, దీని ప్రధాన ఉద్దేశము, ప్రధాన లక్ష్యమే అది. ఉదాహరణకి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలున్నాయి, లేదా ఒక కుటుంబంలో ఆస్తి తగాదాలు ఉన్నాయి, లేదా ఇతర ఇతరత్ర ఏదైనా కొన్ని గొడవలు జరుగుతున్నాయి. ఇలాంటివి ఏవైనా కూడా అది మధ్యవర్తిత్వం ద్వారానే ఆ సమస్యకు పరిష్కారం సులభమైనటువంటి మార్గంలో తక్కువ ఖర్చుతో, సమయం అనేది వృధా కాకుండా ఇరుపక్షాల సమ్మతితో జరిగేటువంటి శాంతియుత పరిష్కారంగా ఈ కోర్టు మీడియేషన్ని వర్ణించవచ్చు. ఈ మీడియేటర్ ఎవరైతే ఉంటారో మధ్యవర్తి, అతని ఇంపార్షియల్గా ఎవరి పక్షంలో కాకుండా నిష్పక్షపాతంగా వ్యవహరించే విధంగా ఉంటారు. కాబట్టి సమస్యకు పరిష్కారము రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే దీనిపైన ప్రజల్లో కూడా కొన్ని అపోహలు ఉన్నాయి.
కోర్టులో ఒక న్యాయం జరిగితేనే, కోర్టులో తీర్పు వస్తేనే అది చట్టబద్ధత ఉంటుంది. ఈ మధ్యవర్తిత్వానికి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు, అది ఓన్లీ ఫార్మల్ ప్రాసెస్, దాంట్లో పెద్ద మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని కోర్టులో వచ్చే జడ్జిమెంట్స్కే ప్రియారిటీ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఉంటారు. ఈ మీడియేషన్లో ఏముంటుంది, ఇక్కడ మనం ఏం తేల్చుకునేది ఏం లేదు, చేతగాని వాళ్లే ఈ మీడియేషన్కి వస్తారు, కోర్టులో ఫైట్ చేసుకోగలిగిన వాళ్ళు కోర్టుకు వెళ్తారు తప్ప నుంచి మీడియేషన్లో చేతగాని వాళ్ళే వస్తారు. కోర్టు హాల్లో న్యాయం జరిగితేనే న్యాయం జరిగినట్టు, ఇక్కడ మధ్యవర్తిత్వంలో జరిగేది న్యాయం కాదు. క్లోజింగ్ అనేది ఒకటి, అగ్రిమెంట్ అనేది ఏది ఉంటుందో దానికి చట్టబద్ధత ఉండదు అని ఇలాంటి కొన్ని అపోహల్లో ఇంకా చాలామంది ఉన్నారు. కానీ కోర్టు మధ్యవర్తిత్వానికి, కోర్టు హాల్లో జరిగేటువంటి న్యాయానికి, జస్టిస్కి ఎంత చట్టబద్ధత ఉందో, ఇక్కడ జరిగేటువంటి సెటిల్మెంట్ అగ్రిమెంట్ ఏదైతే రాస్తారో ఆ అగ్రిమెంట్ కూడా అంతే చట్టబద్ధత ఉంది అన్న విషయం అందరూ తెలుసుకోవాలి. ఈ అగ్రిమెంట్ని బేస్ చేసుకొని అక్కడ కోర్టులో డిగ్రీ అనేది పాస్ అవుతుంది. అంటే కోర్టు సమయాన్ని వృధా కాకుండా ఇక్కడ ఇద్దరు సమన్వయంగా మాట్లాడుకుంటూ ఒక అండర్స్టాండింగ్కి రావడం వల్ల దీనికి చట్టబద్ధత ఉంటుంది. ఈ కాలంలో మన న్యాయ వ్యవస్థ కూడా మీడియేషన్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తోంది. దీనికి కారణం ఏంటి అంటే కోర్టు మీద ఉండేటువంటి, కోర్ట్స్ మీద ఉండేటువంటి ఆ బర్డన్ని తగ్గించాలి, సమస్యకు పరిష్కారము ఈజీగా దొరకాలి, శాంతియుతంగా జరగాలి, రిలేషన్స్ డ్యామేజ్ కాకుండా ఉండాలి అనే ఉద్దేశంతో కోర్టు కూడా ఈ మధ్యవర్తిత్వానికి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడం జరుగుతోంది. ఇంకా కొంతమంది అనుకుంటారు మధ్యవర్తిత్వంలో ఆ కాన్ఫిడెన్షియాలిటీ ఉండదు, ఇది ఓపెన్ అందరి ముందు అందరి సమక్షంలో మాట్లాడే అయితే అవుతుంది కాబట్టి ఇక్కడ ఆ గోప్యత ఉండదు అనే ఒక మిస్అండర్స్టాండింగ్లో ఉంటారు. కానీ కోర్టులో పేపర్లు మాట్లాడతాయి, కోర్టులో లాయర్లు మాట్లాడతారు, కానీ ఈ మధ్యవర్తిత్వంలో మీడియేషన్ ప్రాసెస్లో ఆ ఇద్దరు వ్యక్తులే మాట్లాడతారు. మీడియేటర్ సమక్షంలో ఆ ఇద్దరు వ్యక్తులే వాళ్ళ సమస్యను పరిష్కరించుకునే విధంగా ఆలోచన చేసే విధంగా ఉంటుంది కాబట్టి వేరొక వ్యక్తికి అవకాశం అనేది ఉండదు. వాళ్ళ లాయర్లు, ఆ ఇద్దరు పార్టీలు, మధ్యవర్తి వీళ్ళు మాత్రమే ఉంటారు కాబట్టి సమస్య ఏ సమస్య అయినప్పటికీ కూడా అది కాన్ఫిడెన్షియల్గా ఉంచడం జరుగుతుంది. ఇంకా కొంతమంది దీనిలో ఏదైనా ఒక సెటిల్ సెటిల్మెంట్ జరిగితే మేము విన్నర్స్ మాదిరి ఉండం కదా అని ఫీల్ అవుతారు. కరెక్టేనండి, విన్నర్సు లూజర్సు అనేది మధ్యవర్తిత్వంలో ఉండదు. Both parties are winners. ఇది మీడియేషన్ అనేది ఒక వాలంటరీ ప్రాసెస్ కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇరుపక్షాలు స్వచ్ఛందంగా పాల్గొంటాయి కాబట్టి న్యాయమూర్తి ఇచ్చేటువంటి తీర్పు పైన ఆధారపడకుండా ఇరువరి అంగీకారంతోనే నిర్ణయం అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ విన్నర్లు లూజర్లు అనేవాళ్ళు ఉండరు, బోత్ are విన్నర్స్గానే ఉంటారు. సమస్యలు త్వరితగతిన పరిష్కారం జరిగే విధంగా స్వచ్ఛందంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో శాంతియుతంగా పరిష్కారాలు చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ గోప్యత ఉంటుంది. కోర్టులో కేసు వేసుకొని దానికి లాయర్లను పెట్టుకొని కోర్టు ఫీజులు, లాయర్ ఫీజులు పెట్టుకుంటూ తమ కెరియర్ని లాస్ చేసుకుంటూ సమయాన్ని వేస్ట్ చేసుకుంటూ మానసికంగా ఒత్తిడికి గురి అవుతూ ఇన్ని సమస్యల మధ్య కోర్టులో కేసు వేసుకొని కొట్లాడుకునే దానికన్నా ఎటువంటి ఒత్తిడి లేకుండా శాంతియుత వాతావరణంలో సమస్యను పరిష్కరించుకొని విన్నర్స్గా బయటికి వెళ్ళడమే ఉత్తమమైన మార్గము. రీసెంట్గా Chief Justice of India Sanjiv Khanna గారు కూడా mediation is the more holistic solution to dispute when compare to court room adjudication అన్నారు. అంటే కోర్ట్ రూమ్లో జరిగేటువంటి న్యాయం కన్నా ఇది వంద రెట్లు మంచి శాంతియుత వాతావరణంలో జరిగేటువంటి స్వచ్ఛందమైనటువంటి పరిష్కారం, సమస్యను పరిష్కరించుకునే ప్రక్రియ అని చెప్పారు. కాబట్టి ఇక్కడ మీడియేషన్కి ఈ మధ్య కాలంలో న్యాయ వ్యవస్థ ఎంతో ప్రాధాన్యత ఇస్తోంది. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు టోటల్గా ఏడు లక్షల యాభై ఏడు వేల కేసులు ఈ మధ్యవర్తిత్వంలోనే సెటిల్ అయ్యాయి. అంటే ఈ మధ్యవర్తిత్వానికి ఎంత ప్రియారిటీ పెరిగిందో చూడండి. కాబట్టి every litigant, every business man, every person, every citizen ఈ మీడియేషన్ అంటే ఏంటి, మీడియేషన్లోనే పరిష్కరించుకుంటే తమకు ఎన్ని ప్రయోజనాలు ఉంటాయి అన్న విషయం ప్రతి వారికి తెలియాలి. మీడియేషన్ అనేది కోర్టులో వచ్చే న్యాయం కన్నా ఇది తక్కువ న్యాయం జరుగుతుంది అనేది ఒక అపోహ మాత్రమే. ఇది దీనిలో జరిగేటువంటి న్యాయానికి చట్టబద్ధత ఉంది. కాబట్టి it is not a lesser form of justice, but it is a wiser form of justice అనేది అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ మీడియేషన్ ప్రాసెస్లో ఎక్కువగా లీగల్ ప్రొసీజర్స్ అనేవి ఉండవు. కాబట్టి ఇప్పటి కాలంలో ఈ కేసెస్ మొత్తం కేసు రన్ అయ్యే స్టేజ్లోనే section eighty nine of C P C ప్రకారము మధ్యవర్తిత్వానికి మీడియేషన్కి పంపించడం జరుగుతుంది. సివిల్ మ్యాటర్స్లో ఇది మ్యాండేట్ చేశారు. కాబట్టి it's a integral part of the case అన్నమాట. కాబట్టి దీన్ని ప్రతి వ్యక్తి ప్రాపర్గా యూజ్ చేసుకోవాలి. మధ్యవర్తిత్వము అనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు, యుగాల నుంచి కూడా మధ్యవర్తిత్వం నడుస్తుంది. రామాయణ కాలంలో అంగదుడు మధ్యవర్తిత్వం చేశాడు, మహాభారతంలో శ్రీకృష్ణుడు మధ్యవర్తిత్వం చేశాడు.
ఈ కాలంలో ఈ మీడియేషన్ లా అనేది కొత్తగా రూపాంతరం చెందుతోంది. ప్రతి వ్యక్తి తన సమస్యను సులభమైన మార్గంలో పరిష్కరించుకునే విధానంలో వెళ్ళడం అనేది ఉత్తమ మార్గం.
ఈరోజు మంచి మాట. గెలిచినవాడు సంతోషంగా ఉంటాడు, ఓడినవాడు దుఃఖంగా ఉంటాడు. అవి రెండూ శాశ్వతం కావని తెలిసినవాడు ఎప్పుడూ సుఖంగా ఉంటాడు.
సో వ్యూయర్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.